నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. కనక వర్షం కురిసిందని అప్పుడప్పుడు చెప్తుంటారు, విన్నారా? కనక వర్షం కురిసింది ఎవ్వరు చూడలే కానీ పైసల వర్షం ఒంగోలులో కురిసింది అయితే చూసిండ్రు. ఒంగోలు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కు పోయిన వాళ్ళంతా నియతే నిప్పుల దుంకేటట్టు నిబద్ధతతోటి పనిచేస్తున్న అక్కడ కొంతమంది సిబ్బందోలను చూసి చెకింగ్లకు పోయిన ఏసీ బోలే పరిశాన్ అయ్యిర్రట. మేం చెకింగ్లకు పోతే పైసల వర్షం కురుసుడు ఏడా చూడలేదని వాళ్ళు కూడా ఆశ్చర్యపోయిర్రట. మరి ఆ పైసల వర్షం ఎట్లా కురిసింది ఏం దాకా తరుచుకొనొద్దామా?
ఏపీ అంతటా సబ్ రిజిస్టార్ ఆఫీసులలో పనిచేసేటోళ్లకు గట్టి శాఖే ఇచ్చిర్రు కదా ఏసీ బోళ్ళు. అయితే ఒంగోలులో పోయినప్పుడు మాత్రం ఏసీ బోళ్ళకు ఎన్నడు తలగని షాకు తలిగింది. ఒంగోలు సబ్ రిజిస్టార్ ఆఫీసుల చెకింగ్కు పోయినప్పుడు ఏసీ బోలు రైడింగ్కి వచ్చిరని స్పైడర్ మ్యాన్ లెక్క దుంకిపోయి ఒక ఆయన 30,000 రూపాయలు ఆఫీస్ మీదకెళ్ళి కిందకి ఎగజల్లిండి. ఇట్లా పైసల వర్షం గురువంగానే ఆడున్న పబ్లిక్ పోయి వాటిని దోషిలా పట్టుకుని ఎగురం చేసిరట. గానీ ఏసీ బోలు ఎవ్వరినిగా వాటిని ముట్టుకొనియలే. అన్నిటిని వాళ్ళే ఏరి లెక్క కడితే 30,000 ఉన్నాయి. అసలు ఆ పైసలు ఇసిరింది ఎవలు, ఎందుకు ఇసిరిరు, వసూలు చేసిన పైసలా, రిజిస్ట్రేషన్కు చలాన్ కడతాని తెచ్చిన పైసలా, అసలు ఆ ఇసిరిన మనిషి లోపటైనా బయటైనా? ఈ రిజిస్టర్ ఆఫీసులో అధికారులు అధికంగా కష్టపడుతురు కాబట్టి వాళ్ళ బొచ్చలలో వేస్తేందుకు తెచ్చిన పైసలా, అసలు ఇంతకు ఏం పైసలని ఇక ఏసీ బోలు ఎంక్వైరీ చేస్తున్నారట.
కింద పైనుంచి ఎవరో కిందకి ఒక 30,000 రూపాయలు విసిరేయడం జరిగింది. అవి కూడా రికవరీ చేశాము. మధ్యవర్తుల సమక్షంలో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఇంకేడన్నా పైసలు దాసిరా అని ఆఫీసులలో బల్లలలో డ్రాలు తీసి బ్యాగులు తీసి మొత్తం చెకింగ్ చేసిర్రు. ఇక బాత్రూంలో పోయి చెకింగ్ చేస్తే ఆడ కూడా 10,000 దొరికినాయి. చెట్లకే కాదు ఈ ఆఫీసులో బాత్రూంలో కూడా పైసలు కాస్తున్నాయి. బయట పైసల వర్షం కురుస్తున్నది, బాత్రూంలలో కూడా కురుస్తున్నది అని ఏసీ బోలే పరిశాన్ అయ్యారు. ఇక అన్ని చెకింగ్ చేసినాక ఆఫీసర్ల జేబులు హ్యాండ్ బ్యాగులలో చెకింగ్ చేస్తే అందులో కూడా కొన్ని పైసలు దొరికినాయి. అయితే ఉద్యోగులు ఆఫీస్కి వచ్చినప్పుడు చేతులు ఎంత నగతున్నదో క్యాష్ బుక్లో రాయాలి. అట్లా లెక్క రాయకుండా జేబులో పైసలు ఉంటే అవి ఎట్లొచ్చినాయో ఆధారాలన్నా చూపించాలి, లేదంటే లంచం పుచ్చుకున్న పైసలు అయితే అని ఏసీబీ సార్లు చెప్పుకురావటిర్రు. చూడురి, యూపీఐ జమానాలో కూడా ఏటీఎంలలో నగదు దొరకని క్లిష్ట పరిస్థితులలో కూడా కట్టలకు కట్టల రూపాయలు జేబులలో హ్యాండ్ బ్యాగులలో పెట్టుకొని వచ్చి రిజిస్టర్ ఆఫీసులలో కష్టపడుతున్నారంటే ఎంత సిన్సియర్లు ఉన్నారో కదా. ఇక ఆఫీసర్లే కాదు, అక్కడి జనాలు కూడా మంచోళ్ళే ఉన్నారు. మీ రిజిస్ట్రేషన్లకు ఎవరన్నా గవర్నమెంట్లు పెట్టిన ఛార్జీల కంటే ఎక్కువ తీసుకుంటున్నారా, ఎవరన్నా పైసలు అడిగిరా చెప్పురా అని అడిగితే ఒక్కలంటే ఒక్కరు కూడా కుయ్యమనిలే కయ్యమనిలే, పట్టిస్తే మనకేడ పరిశాన్ ఉంటుందని పాపం వాళ్ళు కూడా మంచితనాన్ని మస్తుగా చూపించినట్టున్నారు. పాపం ఇక రిజిస్ట్రేషన్ ఆఫీసులలో పనిచేసే కొంతమంది సిబ్బంది వాళ్ళేమో అయినా ఈ ఒక్కరోజు కలెక్షన్ బ్రేక్ వచ్చింది లేరి, ఈ ఒక్కరోజు మనది కాదనుకుంటే అయిపోయా అని చెప్పి ఇక డీలా పడి నిరాశతోటి ఇంట్లోకి పోయిరట సాయంత్రం. ఇక.
పేకాటను జాతీయ క్రీడగా గుర్తించి జాతికి అంకితం చెయ్యాలి, లేదంటే పేకాటను లీగలైజ్ చేసి ఆడుకోండ్రా ఆడుకోండి అని సర్కార్లు ప్రోత్సహించాలి. లేకుంటే ఏం చెప్పుర్రోళ్ళ, గుట్టుగా ఏదో దోస్తులంతా కలిసి 1000 10,000 పెట్టి టైం పాస్కు పత్తాలాడితే కూడా పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకుపోవట్టే, మూడు ముక్కలాడితే పాడు మనుషులు అన్నట్టు చెప్పవట్టే. చూడుర్రి పాపం మంచిర్యాల జిల్లా చెన్నూరు ఆబ్కారి పోలీసు వాళ్ళకు ఎంత కష్టం వచ్చిందో. స్టేషన్ల పని లేదు కదా అని టైం పాస్కు పత్తాలాడుడే పాపమైందట.
పత్తాలారుడే పాపమైంది కదా. అరే చేస్తందుకు పని లేకనో స్టేషన్లో ఖాళీ కూర్చుంటే టైంపాస్ కాకనో ఉత్తగుంటే నిద్రొస్తుందని పత్తాలాడినట్టున్నారు మంచిర్యాల జిల్లా చెన్నూరు ఎక్సైజ్ పోలీసు వాళ్ళు. అయితే పాముల పట్టేటోడు పాము కాటుకే బలైండన్నట్టు ఎక్సైజ్ పోలీసు వాళ్ళ మీద ఎవరు పగ పెట్టుకున్నారో ఏందో కానీ అదంతా ఫోటోలు వీడియోలు తీసిరు, సోషల్ మీడియాలో పెట్టిర్రు. జనాలు పత్తాలాడితే పోలీసు వాళ్ళు కేసు పెడతారు, అది రూలు. కానీ ఆ రూల్ జనాలకు కానీ పోలీసు వాళ్ళకి కాదు కదా. అది అర్థం చేసుకోకుండా ఎక్సైజ్ పోలీసు వాళ్ళు పత్తాలాడిరని అంటే ఎట్లా? అయినా ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో ఆటలు ఆడుకోవద్దని ఏమన్నా రూల్ ఉన్నదా? వాళ్ళ జాగల వాళ్ళు పత్తాలాడతారు, పెగ్గులేస్తారు, మందికి ఏమవుతున్నది బాధ, అంతే కదా సార్లు. అరే విధి నిర్వహణ చేసి అలసిపోయి అట్లా టైంపాస్ ఆడుకున్నా కూడా తప్పేనట. అయినా ఎక్సైజ్ వాళ్ళు పత్తాలు ఆడలేదనుకుంటా, దూరం నుంచి చూసిన వాళ్ళకి అట్లా అనిపించినట్టున్నది. వాళ్ళేదో అష్టాశమనో పులి మేకనో ఆడినట్టున్నారు. గ్రాఫిక్స్ చేసి పత్తాలు ఆడిరని పోలీసు వాళ్ళ మీద దుష్ప్రచారం చేస్తున్నారని రేపు పొద్దున పెద్ద సార్లు ప్రెస్ మీట్ పెట్టి చెప్పినా ఆశ్చర్యం లేదని అనుకుంటున్నారట ఈ సంగతి ఎరకైన చెన్నూరు జనం. ఇక అక్కడి ముచ్చట అట్లున్నదా? ఇగో గుంటూరు జిల్లా తాడేపల్లి కథ చూడురి. ఆడోళ్ళు మొగోళ్ళకు దేంట్లో తక్కువ, అసలు దేంట్లో తక్కువ కాదన్నట్టు మొగోళ్ళతోటి సరిసమానంగా పత్తాలు ఆడుతుంటే పోలీసు వాళ్ళు పోయి పట్టుకున్నారు ఈ నలుగురు మైలక్కలను. ఓ ఇంట్లో పత్తాలు ఆడుతున్నారని మతలా వస్తే పోలీసు వాళ్ళు పోయి చెకింగ్ చేసే వరకు ఇద్దరు మొగోళ్ళు నలుగురు పేకాట పాపారాణులు మంచిగా ముక్కలాడుకుంటా కానొచ్చిర్రు. ఇక మహిళలు అన్ని రంగాల ముందుండాలని పత్తాలాటల కూడా ఆడోళ్ళ డామినేషన్ చూయిద్దామని వీళ్ళు ప్రయత్నం చేస్తుంటే పోలీసు వాళ్ళు పోయి భగ్నం చేసిర్రు అన్నట్టు. చూడురి, జనాలకైనా పోలీసు వాళ్ళకైనా పేకాడుకునే స్వేచ్ఛ లేకుండా అయిపోయింది కాదా?
నిన్న ఏడ చూడుర్రి గుళ్ళన్నీ భక్తులతోటి కిటకిటలాడినాయి. తెల్లారంగా 3:30 4ంటికే గుళ్ళకు లైన్లు కట్టిర్రు జనాలు. ఒత్తులు వెలిగిచ్చి దీపాలు పెట్టిర్రు. కార్తీక నోములు కూడా నోముకున్నారు. పట్నంలోనైతే దీపావళి నాడు పటాకులు కాల్చినట్టే మిగిలిన పటాకులన్నీ ఇక కార్తీక పున్నం నాడు కాల్చిర్రు. అయితే అంతటిట్ల గుళ్ళల్ల పండుగ వాతావరణం కనిపిస్తే ఒక ఆడ మాత్రం అయ్యగారు భక్తులు ఎవ్వరు రావద్దని గుడికి తాళం పెట్టిండట. అగో ఎందుకు అట్లా మరి?
అనకాపల్లి జిల్లా ఎసురాయవరం కాడున్న సర్వసిద్ధి శివాలయానికి తాళం వేసిండు కదా అయ్యగారు. కాశీబుగ్గలు అయినట్టు బాగా మంది వస్తారేమో అని భయపడి తాళం వేసిండు అనుకునేరు, కాదు. వందలేళ్ల చరిత్రున్న రామలింగేశ్వర గుడిని అటు పాలకులు ఇటు అధికారులు పట్టించుకుంటలేరట. గుడికి రావాల్సిన దీపధూప నైవేద్య నిధులు రాకుండా పెండింగ్ పెట్టిరట. ఆ బకాయిలు ఇయ్యకపోయే వరకు గుళ్ళె నిత్యం దీపధూపాలు పెట్టాలంటే నేను ఏడికెళ్ళి తెచ్చి పెడుతూ ఏం చేస్తూ అని అలిగిన పంతులు ఇట్లా పండుగ నాడు గుడికి తాళం పెట్టిండు.
ఇక భక్తులు ఊరి పెద్ద మనుషులు అయ్యగారు గట్లెందుకు తాళం పెట్టినామని బయసు పెట్టుకుంటే, అయ్యా భక్తులంటే నాకు గౌరవమే గాని దేవునికి దీపం పెట్టేటందుకు సమరు లేకుంటే నేను ఏడికెళ్ళి తెచ్చి పెడుతూ చెప్పురి, నా బాధ ఏందో మీకు తెలియాలని ఇట్లా తాళం పెట్టినా గానీ ఇంకో తీరులో మాత్రం కాదని ఇక ఊరి పెద్ద మనుషులకు గోస చెప్పుకున్నాడు అయ్యగారు.
నాకు మార్చి నుంచి భూమి మీద వచ్చే ఆదాయం ఏమీ కూడా నాకు జీతభత్యాల కింద ఇవ్వలేదు. నాకు దేవాదాయ శాఖ నుంచి కూడా నాకు రావాల్సింది నాకు ఫెస్టివల్ నిమిత్తము ప్రస్తుతానికి పోయిన శివరాత్రి నుంచి ఇప్పటి వరకు నాకు పెండింగ్లో ఉన్నది, అది కూడా ఇవ్వలేదు. నా భూమి మీద వచ్చే ఆదాయం జీతం ఇవ్వలేదు. నాకు ప్రభుత్వం వారు నాకు ఇచ్చే గౌరవ వేతనం మట్టుకే, గౌరవంగా ఇచ్చే వేతనం మట్టుకే నేను అందుకుంటున్నాను తప్ప దేవుని యొక్క ఆదాయం ఎక్కడా తీసుకోలేదు.
పండుగ నాడు దేవునికి పూలదండేసే పరిస్థితి కూడా లేదు నా తానా అని అయ్యగారు చక్కగా గుళ్ళకెళ్ళి వెళ్ళిపోతుంటే అటు ఊరోళ్ళు అయ్యగారు మీరు ఏడికి పోయేది లేదని వాళ్ళు అవతలికి వెళ్ళి తాళం పెట్టిరు అయ్యగారు బయటకు పోకుండా. ఇక జరసేపు బాగానే బయసైంది. గుడికి నిధులు ఇస్తలేరని అట్లెట్లా తాళం పెడతావు అయ్యగారు, పండగ పూట అందరు వస్తే దేవుని మొక్కుకొని ఇవ్వకుండా వెళ్ళిపోతావు పద్ధతేనా అని వచ్చినోళ్ళు జర గరమయ్యరు. నువ్వు పూజలు చేయకుండా ఎట్లా పోతావు చూస్తామని ఇక కొందరు గుడి గేటుకు బయట నుంచి తాళం పెట్టే వరకు ఇక ఆడున్న పెద్ద మనుషులు సందాయించిర్రు. ఇక అప్పుడు అయ్యగారు అలక వీడిండు, మళ్ళా వచ్చి అందరికి పూజలు చేసి పంపించిండు. ఇక బాధలు తీరువాలే భగవంతా అని అందరూ దేవుని దర్శించుకునేందుకు గుడికి పోతే ఆ దేవుని గుళ్ళనే సేవ చేస్తున్న అయ్యగారేమో భక్తులను బాధలు తీరవమని అడగబట్టే ఏం చెప్తాం చెప్పురి.
పూజారి గారు ఈ మధ్యలో ఈ గుడికి తాళాలు వేసేయడం మొదలెట్టారు. ఏమని అడిగితే జీతాలు ఇవ్వటం లేదు ఇండోమెంట్ వారు మాకు అని అంటున్నారు. అది ఎంత దాకా నిజమో తెలియలేదు. ఇండోమెంట్ వారు కూడా ఫోన్ చేశాం, ఫోన్ చేస్తే వస్తానంటున్నారు. ఇప్పుడు మేము దగ్గరుండి తాళాలు అవి తీయించి ఈ ప్రజలందరినీ కూడా దర్శనానికి పంపుతున్నాము.
గుడికి పోయే భక్తులు వాళ్లకు తోసిన కొద్దీ వాళ్ళ తాకత్తును బట్టి హుండీల పదో పరకో అన్నట్టు సమర్పించుకొని మొక్కులు చెల్లించుకుంటారు, కొత్త కోరికలు కోరుతుంటారు. కొందరు చిల్లర బిల్లలేస్తే ఇంకొందరు నోట్లు వేస్తుంటారు. బయటి దేశాలకెళ్ళి వచ్చే ఫారెన్ టూరిస్టులు అయితే వాళ్ళ కరెన్సీ నోట్లు కూడా వేస్తుంటారు. అయితే దేవుళ్ళ హుండీలల్లా షెల్లే నోట్లే కాదు, షెల్లని నోట్లు కూడా వేస్తుంటారు కొంతమంది భక్తులు. అంతెందుకు, 2016లో బంద్ అయిన 2000 నోట్లని ఇప్పుడు కూడా వేసేటోళ్ళు ఉన్నారంటే. అయితే ఇదంతా కామన్ ముచ్చట్ని. హుండీలో కొందరు దొంగ భక్తులు దొంగ నోట్లేసుడే కొత్త ముచ్చట అంటే.
దేవుళ్ళను దొంగ మొక్కులు మొక్కే దొంగ భక్తులుంటే ఉండవచ్చు గాని హుండీలల్లా దొంగ నోట్లేసే హిస్టరీ ఉన్న భక్తులనైతే ఇప్పటిదాకా చూడలే. చరిత్రలో ఇదే ఫస్ట్ టైం కావచ్చు. ఇగో చూడంగానే ఒరిజినల్ 500 నోట్ల లెక్కనే అవుపడుతున్నాయి గాని పరీక్ష బట్టి చూస్తేనే కరెక్ట్గా అవుపడుతుంది కథ. నోట్ల మీద కుడి పక్కకు పైన ఏం రాసిందో చదువుర్రి. అవుపడ్డదా? మనోరంజన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఉంది. మామూలుగానైతే అసలు నోట్లకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఉంటది కదా, కానీ ఇవి సినిమాలు సీరియళ్ళ షూటింగ్లప్పుడు పిల్లగాళ్ళు ఆడుకునేందుకే పనికొచ్చే నోట్లు ఉన్నట్టున్నాయి. ఏలూరు ద్వారకా తిరుమల చిన్న వెంకన్న గుడి హుండీలో బయటపడ్డది ఈ ఫేక్ నోట్ల 500 కట్ట. 41 రోజుల హుండీ లెక్కింపు చేస్తుంటే ఈ నోట్ల కట్ట బయటపడ్డదట.
పరీక్ష బట్టి చూస్తే ఇవి పనికిరాని నోట్లని తేలింది. ఇక అవి తీసి పక్కకు పెట్టిరట గుడి అధికారులు. మళ్ళీ ఎవరన్నా పిల్లగాళ్ళు తెలిసి తెలియక వేసి ఏమన్నా మొక్కులు మొక్కుకున్నారా, లేదంటే కావాలని ఎవరన్నా కొంటె పని చేసిరా అనేది తెలియక పరేషాన్ అవుతున్నారు. ఇక ఈ నోట్లతో పాటు చెల్లని పాత నోట్లు ఓ 30 దాకా వస్తే ఓ మూడేమో రద్దయిన 2000 నోట్లు కూడా వేసిరట ఎవరో. కానీ తెలియక ఎవరన్నా పిల్లగాళ్ళు వేస్తే తప్పు ఉండదు, కానీ పెద్దోళ్ళు ఎవరన్నా ఈ ఫేక్ నోట్లు వేసి పెద్ద మొక్కలు మొక్కిపోతే మాత్రం టిట్ ఫర్ టాట్ అన్నట్టు వాళ్ళ కోరికలు నెరవేరినట్టు కలొచ్చేటట్టు చేస్తుండొచ్చు దేవుడు కూడా అని నవ్వుకుంటున్నారట చూసిన వాళ్ళంతా. మరి మ్యాటర్ను సీరియస్గా తీసుకొని సీసీ కెమెరాలు ఇట్లా చూసి జల్లడబడతారా లేకుంటే లైట్ తీసుకుంటారా అనేది చూడాలి. ఇక
పక్కూర్లనో పట్నంలోనో ఏదన్నా పని పడితే బస్సులనో కార్లనో బండి మీదనో పోతాం. ఇంకెటన్నా దూరం పోవాలంటే రైలు బండ్లే పోతుంటాం. అంతెందుకు వల్ల పక్క బస్తీలున్న దోస్తుగాలింటికి పోవాలన్నా, మూల మలుపుల మీద ఉన్న షాపుల చక్కెర కొనుక్క రావాలన్నా బండి మీదనే పోతున్నాం నిన్న అలా. కానీ 70-80 కిలోమీటర్ల దూరం ప్రయాణం కట్టిన వీళ్ళంతా దేని మీద పోయిర్రో చూస్తే పరిశానవుడు పక్కా.
నిన్న కార్తీక పున్నం ఉండే కదా, నదులల్లా సముద్రాలలో స్నానాలు చేస్తే మంచిదని చాలా మంది నిన్న మబ్బుల్నే పోయి పుణ్య స్నానాలు చేసిర్రు. ఇక అట్లా పోయిన వాళ్ళంతా బస్సులలోనో కార్లలోనో రైలు బండ్లలోనో టూ వీలర్ బండ్ల మీదనో పోయి ఉంటారు. అయితే ఉత్తరప్రదేశ్ రాష్ట్రం రాయబరేలీ కాడ గంగల తానం చేద్దామని వచ్చిన గీ భక్తులు చూడు, ఎడ్ల బండ్లు కట్టుకొని రోజుల కమానం ప్రయాణం కట్టి ఎట్లొచ్చిర్రో. గంగల స్నానం చేస్తేందుకని 60-70 కిలోమీటర్ల దూరంకెళ్ళి 4-5 రోజుల ముందే ఎడ్ల బండ్లు కట్టుకొని ప్రయాణం షురూ చేసి ఇక మొన్న రాత్రి వరకు అనుకున్న జాగకు చేరుకున్నారట. సద్దులు కట్టుకొని కొందరు, నడమ నడమ ఆపి వంటలు చేసుకుంటా ఇంకొందరు, మొత్తానికైతే టార్గెట్ చేరుకున్నారు. మరి ఇంకా లగ్జరీ కార్లు, బుల్లెట్ రైళ్లు, హెలికాప్టర్లలో తిరిగే ఈ జమాన్ల గీ ఎడ్ల బండ్లు ఏంది సామి? అయినా బస్సులు లేవా, బండ్లు లేవా, కిరాయి కట్టుకొని వస్తేందుకు ఆటోలు కార్లు దొరకాయా అనుకునేరు. పైసలు లేక కాదు, కార్లు బండ్లు సొంతంగా లేక కాదట. కార్తీక పున్నమి నాడు గంగ స్నానాల కోసం ఎడ్ల బండ్లనే వచ్చే అలవాటు వెనకటి సంధి పాటిస్తున్నారట వీళ్ళంతా. వీళ్ళ దాంట్లో చాలా మందికి సొంత కార్లు కూడా ఉన్నాయట. అయినా పద్ధతి పద్ధతి వెనకటికేళ్ళు వస్తుందని చెప్పి ఓపికతోని రాత్రి అనక పగలనక ప్రయాణం కట్టి వస్తున్నారట. ఇదో టైపు ఎక్స్పీరియన్స్ ఉంటది కావచ్చు. మన సమ్మక్క జాతర అప్పుడు కూడా కొంతమంది గిట్లనే ఎడ్ల బండ్లు కట్టుకొని వస్తుంటారు ఇప్పటికి కూడా. వీళ్ళు కూడా అసొంటి టైపోలే ఉన్నట్టుర్రు. ఎడ్ల బండ్లలో వస్తున్న వాళ్ళను ఇప్పుడు ఇట్లా వింతగా చూస్తున్నాం, కానీ ఒకప్పుడు ఎడ్ల బండ్లే మనందరి ప్రధాన వాహనాలని చెప్పి ఇప్పటి వాళ్ళకి తెలిస్తే పరేషాన్ అవుతారు కావచ్చు. ఈ అట్లనే ఇప్పటి స్పీడ్ ఉన్న కార్లు, రైళ్లు, బస్సులను చూసి ఇంకో 50 ఏళ్ల తర్వాత అప్పటి జనరేషన్ వాళ్ళు ఇంకెట్లా ఫీల్ అవుతారో కదా.
ఎనకటున్నట్టు రాత్రికి రాత్రి అద్భుతాలు సృష్టించే అల్లావుద్దీన్ అద్భుత దీపాలైతే లేవు గాని అదే రాత్రికి రాత్రి జీవితాలు మార్చే లక్కీ లాటరీలు అయితే నడుస్తున్నాయి ఆడాడ. పొట్ట గడుచుడే కష్టమయ్యేటోళ్లకు పొద్దు మాపు కూసోని జీవితాంతం తిన్నా ఓడవని జాక్పాట్లు తలుగుతుంటాయి కొంతమందికి. ఇగో గీ అన్న కూడా గట్టినే తలిగిందట.
ఆహా, లక్ అంటే రాజస్థాన్ రాష్ట్రంలో ఉండే గీ అమిత్ సెహారా అన్నదేపో. నాలుగు పయ్యల బండి మీద రోజు గల్లీలలో కూరగాయలు అమ్ముకుంటా బతికే అన్న కిస్మత్ కూలాయించి ఏక్దమ్న కరోడ్పతి అయిండు. మొన్న పంజాబ్లో తీసిన దీపావళి స్పెషల్ బంపర్ లాటరీలా అన్నకు ఏకంగా 11 కోట్ల రూపాయల జాక్పాట్ తగిలింది. రాజస్థాన్కి వెళ్ళి పంజాబ్కు దోస్తుతోటి కలిసి ఏదో పని మీద పోయిండట ఈ అన్న. 1000 రూపాయలు ఖర్చు పెట్టి ఒకటి ఇంటామె పేరు మీద, ఇంకోటి ఈయన పేరు మీద 2 లాటరీ టికెట్లు కొన్నాడట. ఆ పైసలు కూడా ఎక్కడి అనుకుంటున్నారు? ఆ దోస్తు అప్పులెక్కిచ్చినాయనట. ఏ నాకెందుకురా లాటరీ టికెట్లు, పైసలు లేవు వద్దుతి, అసలే దరిద్రం నెత్తి మీద ఉన్నట్టే ఉంటుంది నాకు ఎప్పటికీ అన్నాడట ఫస్ట్. ఏం కాదురా సూడు రాదురా ఒకసారి కాబట్టి నేను ఇస్తా అని 1000 రూపాయలు ఇచ్చిండట దోస్తు. కథం అన్న సుడి సముద్రంలో మొన్నొచ్చిన మొంథా తుఫాన్ లెక్క తిరిగి డ్రాల పేరెళ్ళిందట.
मेरी सारी गरीबी, मेरे सारे दुख, मेरे सारे दर्द, सारी दिक्कतें खत्म हो गई। मेरे बच्चों की पढ़ाई, मेरे परिवार की दुख दर्द, हर चीज खत्म हो गया मेरा। आज मैं पंजाब सरकार को कोटि कोटि धन्यवाद देना चाहता हूँ।
11 కోట్లు అంటే అందులో ట్యాక్సులు బిక్సులు ఓను అటు ఇటు 8 కోట్ల రూపాయల దాకా వస్తాయి కావచ్చు. అందులోకెళ్ళి టికెట్లు కొంటందుకు 1000 రూపాయలు అప్పించిన దోస్తుకు, ఆ దోస్తు బిడ్డకు ఇద్దరి పేరు మీద చెరో 50 లక్షల రూపాయల చొప్పున బ్యాంకుల డిపాజిట్ చేస్తాడట. ఇక కతిమ పైసలతోటి పిల్లలను మంచిగా చదివిపించుకుంటా అంటుండు.
मेरे दोस्त की बच्चियों को दूंगा, 50-50 लाख रुपए दूंगा, क्योंकि वो मेरी बेटियां हैं। मेरी मम्मी नहीं है, मुझे पता है कि मम्मी और बेटियों का दुख क्या होता है ना। मेरी बेटियां हैं, मेरे दो बेटे हैं, सबसे पहले तो उनको दूंगा। जो पैसा मेरे पास बचेगा उन पैसों को मैं मेरे बच्चों के और मेरे परिवार के भरण पोषण में लगाऊंगा।
వారెవ్వా నియ్యత్ గలోడే ఉన్నట్టుండు భయ్య. 1000 రూపాయలు ఇచ్చి ఎంకరేజ్ చేసినందుకు కోటి రూపాయలు ఇచ్చి తిరిగి రుణం తీర్చుకున్నాడు. గమ్మత్ ఏందంటే మొన్న 31 తారీఖు నాడు డ్రాల గెలిస్తే నిన్నటిదాకా ఆ లాటరీ ఈయనకే వెళ్ళిందన్న సంగతి లాటరీ ఏజెంట్ల షాప్ వాళ్ళకు కూడా తెలియదట. ఎందుకంటే మళ్ళా రాజస్థాన్కి వెళ్ళి ఈడికి వచ్చేటందుకు కిరాయి పైసలు కూడా లేకుండేనట. ఇంకెట్టనో అట్లా పైసలు చదువుకొని ఒరిజినల్ టికెట్ పట్టుకొని వచ్చి వాళ్ళు ఇచ్చిన ఫారంల వివరాలన్నీ నింపించిండు. సుడురి ఏసంటోళ్ళని ఎట్లా మార్చి పడేసిందో అదృష్టం. ఏడనక్క తోకలు దొక్కిండో గాని ఒక్క దెబ్బకే నసీబు మారిపోయింది అన్నది. బాగుంది గాని బెల్లం ఉన్న కాడికి ఈగలు, నీళ్లున్న చెరువుకే కప్పలు వస్తాయి అన్ను. జర తెలిసినోళ్ళు తెలివనోళ్ళు సైబర్ దొంగలతోటి చాలా పైలంగా ఉండాలి మరి.
మా బడి సార్లు చిన్నప్పుడు నీకేమొచ్చు విషిత అని అడిగితే మా అమ్మ వండింది తినుడొచ్చు సార్ అని చెప్పిన. గంతే గుడ్లిర్మి చూసిండు మా సారు. అది కాక ఇంకేమొచ్చు విషిత అంటే పంపు వచ్చినప్పుడు డ్రమ్ములల్లా నీళ్లు పట్టుడొచ్చు సార్, కరెంటు కటకలు బంద్ చేసుడు చాలు చేసుడు కూడా వచ్చు సార్, బాటిలు నింపి ఫ్రిడ్జ్లో పెట్టుడొచ్చు సార్, పుస్తకాలల్లా నెమలికలు పెట్టుడొచ్చు సార్, చిట్టి మీద పేరు రాసి దాన్ని పెన్ను లోపట పెట్టుడొచ్చు సార్, పుస్తకాలకు అట్టలేసుడు కూడా వచ్చు సార్, రిమోట్ తోటి టీవీల ఛానల్స్ కూడా మార్చుడు వచ్చు సార్ అని చెప్పినుండే. గొప్ప టాలెంట్ అమ్మా, నాకు చెప్పినావు కానీ ఇంకెవ్వరికి చెప్పకని నన్ను మస్తు ఎంకరేజ్ చేసిండు మా సారు. గీ తమ్ముని టాలెంట్ చూసినాక నాకు ఈ సంగతులన్నీ ఆదికొచ్చినాయి, అందుకే మీకు చెప్పిన.
వరేవా ఈ చిన్నోళ్ళని చూడురి, చూస్తే చిన్నోళ్ళు కానీ ఐడియాలు చాలా పెద్దగా ఉన్నాయి కదా. రూబిక్ క్యూబుల అన్ని కలర్లు ఒకతాన కలుపుడే కష్టం అంటే ఇగో వీళ్ళు ఏకంగా రూబిక్ క్యూబులతోటి విరాట్ కోహ్లీ అన్న బొమ్మనే వేసిర్రు. మొత్తం 300 క్యూబ్స్ తోటి విరాట్ కోహ్లీ బొమ్మ వేసిరట ఇట్లా. ఇక మొన్న కోహ్లీ అన్న బర్త్డే అయింది కదా, అందుకే ఆయన విషెస్ చెప్పేందుకు క్యూబ్స్ తోటి బొమ్మ వేసిరట. పిల్లల డ్రాయింగ్ బుక్కుల బొమ్మలు ఉన్నదాన్ని కలర్లు అద్దుతుంటేనే లేదంటే కొత్త బొమ్మలు వేస్తామంటేనే అవి ఎటేటో పోతుంటాయి. అసొంటిది బోర్డు మీద క్యూబ్స్ తోటి ఫోటో తీసినట్టే విరాట్ అన్న బొమ్మ వేసుడైతే మంచిగున్నది కదా. చదువు చదువుమని ట్యూషన్లు పెట్టించుడే కాకుండా పిల్లలకు ఇసొంటి ఆర్టులు కూడా నేర్పియాలి, అప్పుడే వాళ్ళ టాలెంట్ ఏందో బయటకు వస్తుంది.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.